దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానమైన శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము ఒకటవ సమూయేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనము. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగు అనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెనని, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు హన్నా యొక్క జీవితమును పెట్టి కొన్ని విషయములు తెలియజేస్తున్నాడు. అదేమిటంటే, హన్నా విజ్ఞాపన చేసి ఈ రీతిగా అంటా ఉన్నదంట, తనకు హృదయము దేవుని యందు సంతోషించుచున్నది అని, దేవుని యందు ఆమెకు మహాబలము కలిగినని, దేవుని యొక్క రక్షణ వలన ఆమె సంతోషిస్తుందని, వారందరి విరోధుల పైన ఆమె అతిశయపడుతుందని చెబుతూ ఉందంట. ఎందుకు ఈ మాటలన్నీ తాను చెబుతుందంటే, మరి దీనికంటే ముందున్నటువంటి అధ్యాయం మనం చూసుకున్నట్లయితే అక్కడ బహు దుఃఖాక్రాంతురాలై బహువేదన పడుతూ కోపముతో దీని ఆలయంలోకి వెళ్ళినట్టుగా చూస్తూ ఉంటాను. భయంకరమైనటువంటి మూలుగులు మూలుగుల చేత దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అట్టి ప్రార్థన చూసినటువంటి ఏలీ కూడా మత్తురాలవై నువ్వేం చేస్తావు అని చెప్పేసి తను అడిగినప్పుడు, అయ్యా నేనేమి మత్తురాలని కాదు, నేను దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నానని చెప్పేసి తాను చెప్పినప్పుడు ఏలీ ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతా ఉన్నాడు, మరుసటి ఏటికి నీకు మంచి కుమారుడు కంటావని ఏలీ ద్వారా చెప్పబడిన మాట ప్రకారంగా, దేవుడిచ్చిన మాట ప్రకారంగా నిశ్చయముగా హన్నా గర్భము ధరించి తాను తీసుకున్న మొక్కుబడి ప్రకారముగా మరల దీనికి సన్నిధానంలో ఏలియా చెంత పరిచారం చేయడానికి మరొక సమూయేలుని అప్పచెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆ అధ్యాయం అయిపోయిన తర్వాత ఈ మాటలు పలుకుతూ ఉంది. ఎందుకు తన హృదయం సంతోషంగా ఉందంటే, ఏ విషయంలో అయితే తను సంతోషంగా లేదో, దుఃఖ సాగరంలో మునిగిపోయిందో గర్భఫలం విషయంలో, దేవుడు దాని విషయంలో న్యాయం తీర్చినందున తన హృదయము దేవుని బట్టి సంతోషిస్తూ ఉన్నదంట. మహాబలము కలిగిందంట. అంతవరకు బలహీనరాలుగా ఉంది. ప్రజలందరి చేత, తోబుట్టువుల చేత, ఇంటి ఇంటి వారి చేత, బంధువుల ద్వారా, శ్రేయోభిలాషుల ద్వారా ఎక్కడికి వెళ్తే అక్కడ బలహీనురాలుగా తనడం జరిగింది. కానీ ఎప్పుడైతే తన సంతానమును పొందుకొని ఉందో అప్పుడు మహాబలము చేత కుమార్తె నిలవడం జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రభువు కాపాడిన విధానం బట్టి ఆమె సంతోషిస్తూ ఉందంట. ఎవరైతే ఆమెను వ్యతిరేకంగా నానా మాటలు అన్నారో వాళ్ళందరి ముందట ఆ బిడ్డ గర్వంగా అతిశయపడతా ఉందంట. నేను దేవుని దయతో ఒక కుమారుని సంపాదించుకుని అతిశయపడతా ఉందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు ఈ మాటలు వింటున్న చెబుతున్నటువంటి హన్న ఒకప్పుడు భయంకరమైన వేదనలు బ్రతికింది, నిందల అవమానాలు బ్రతికింది, విసిగి వేసారిపోయిన బ్రతుకు తాను బ్రతికింది. కానీ ఎప్పుడైతే ప్రభు సన్నిధానంలో కన్నీరు విడుచుకుంటూ ప్రార్థన చేసిందో, మొక్కుబడి చేసుకుందో, ఆ మొక్కుబడి చేసుకున్న ప్రకారముగా దేవుడు తన దాసును ఏర్పరచుకొని ఆ కోరికను తను నెరవేర్చడం జరిగింది. ఈరోజు ప్రియ దైవజనమా, ఈ మాటలు వింటే నీవు కూడా భయంకరమైన శోధనలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందులో, వ్యాధులో, బాధలో, దీర్ఘకాలిక రోగంలో మునిగిపోయి ఉన్నామేమో, కోర్టు కేసులో మునిగిపోయి ఉన్నామేమో, గర్భఫలం లేక మనుగడ మునిగిపోయి ఉన్నామేమో, లేక మన గర్భం తినివేసిన అపవాది శక్తుల ద్వారా నష్టపోతా ఉన్నామేమో, సరైన వివాహ సంబంధములు జరగక వివాహం కాకుండా ఉంటున్నామేమో. అది ఏ స్థితి అయినా కూడా ఇదిగో హన్నా ఒక మార్గంలో వెళ్ళి తన జీవితంను సార్థకం చేసుకుంది. ప్రభుని బట్టి సంతోషిస్తూ ప్రభు వల్ల మహాబలము తాను పొందుకుంది. చేసుకున్న తీర్మానం ద్వారా, చేసుకున్న ఒక ప్రార్థన ద్వారా దేనికి మహిమ కలుగును కాక. ఈరోజు ఈ మాట నీకు బోధించబడతా ఉన్నాయంటే ఇదిగో అట్టి మార్గంలో నీవు కూడా వెళ్ళమని ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక తీర్మానం తీసుకో, ఈరోజు ఒక మొక్కుబడి చేసుకో. అయ్యా నా జీవితం ఇది జరిగితే ఇది నేను చెల్లిస్తానయ్యా అని ఒక తీర్మానం తీసుకున్నట్లయితే ఇక నిశ్చయంగా ఇది నీ పట్ల కూడా ఒక కార్యం చేయబోతా అన్నాడు. ఏలియా నిలబెట్టుకుని దేవుడు కార్యం చేస్తున్నాడు. ఇక్కడ దేవుని ఒక దాసుని నిలబెట్టుకునే మాటలు మీకు బోధిస్తుండగా నిశ్చయంగా మీరైతే తీర్మానం తీసుకుంటారో తీర్మాన ప్రకారముగా, మొక్కుబడి ప్రకారముగా మీ జీవితంలో నిశ్చయంగా నెరవేర్చబడునుగాక అని దీని ఒక దాసునిగా నేను కూడా ప్రకటిస్తూ ఉంటున్నాను. ఆ కార్మిక జీవితంలో నిశ్చయంగా నెరవేరునుగాక. ఆమేన్. హన్నా ఎప్పుడైతే తీసుకున్న తీర్మాన ప్రకారంగా, చేసుకున్న మొక్కుబడి ప్రకారంగా ఆ చెల్లింపును దీనికి సన్నిధానం చెల్లించిందో, మరలా కిందికి వెళితే ఐదుగురు సంతానం పొందుకున్నట్లుగా దీని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది.
గొప్పగా దీని ఈ రెండో అధ్యాయంలో చూసుకున్నట్లయితే చక్కటి మాటలు ఆమె బోధిస్తూ ఉన్నది. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఎవరు? ఒక్కడు కూడా లేడు. నీవు తప్ప మరి ఏ దేవుడు లేడు. ఆయన దేవుని వంటి ఆ మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏది కూడా లేదని ఎంత స్పష్టంగా చెప్తా ఉంది. యెహోవా అనంత జ్ఞాని యగు దేవుడు, ఆయనే క్రియను పరీక్షించేవాడు. ఇకను అంత గర్వంగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీరు రానీయకుడని ఎంత స్పష్టంగా తెలియజేస్తా. అంటే దీన్ని బట్టి తను ఎంత వ్యంగ్యంగా మాట్లాడిందో దేని విషయంలో, ఎన్ని రకాలుగా మా మాట్లాడిందో తన వ్యక్తిగత జీవితంలో. లేక అనేకులు తన బట్టి మాట్లాడారేమో దేవుని గురించి. కానీ చెప్తా ఉన్నది, మీ నోట వ్యర్థమైన మాటలు రానివ్వకండి, గర్వపు మాటలు రానివ్వకండి, మీ క్రియలు పరీక్షిస్తాడు దేవుడు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్తా ఉన్నది. ప్రఖ్యాతినందున విల్లుగాండ్రు ఓడిపోతారంట, త్రొట్టిల్లి వారు బలము ధరించుకుంటారంట, త్రొట్టిల్లిన వారు పడిపోయిన వారు బలం ధరించుకుంటారు. చక్కని మాటలు బోధించబడే ప్రియ దయచనమ, మీ వీలుని బట్టి ఒక్కసారి ఈ యొక్క మొదటి అధ్యాయం రెండో అధ్యాయం చూసుకున్నట్లయితే తను పొందుకోకముందు ఏ రీతిగా ఉందో, పొందుకున్న తర్వాత ఏ రీతిగా ఉందో స్పష్టంగా లిఖించబడ్డాయి లేఖనములన్నీ కూడా. మీ వీలుని బట్టి ఒక ఒకటో సమూయేలు ఒకటో అధ్యాయం రెండో అధ్యాయము మీరు చదివి ఇంకను ఆధ్యాత్మికంగా దైవికమైన జ్ఞానము, బలము, శక్తిని, దీవెనను, ఆశీర్వాదమును మీరు పొందుకోవాలని నేను ఆశపడతా ఉంటాను. ప్రభు ఆశపడతా ఉంటున్నారు. అయితే ప్రియ దయచరమ, హన్నా చక్కని మాట సెలవిస్తా ఉన్నది. అని మీరు ఈ రీతిగా అంటా ఉన్నది, సంతోషం కలిగింది, బలం కలిగింది, శత్రువు బలమంతటి పైన ఆమెకు అతిశయం కలిగిందంట. ఈరోజు మనం కూడా ఆ మాట చెప్పేవారుగా మనం ఉండాలని ప్రభు ఆశపడతా ఉంటున్నాడు. హన్నా ఒక చక్కని తీర్మానం తీసుకుంది తన జీవితంలో ఒక అసాధ్యమైన కార్యం పొందుకోవడానికి. ఈరోజు నీ జీవితంలో ఏది అసాధ్యంగా ఉందో నీవు కూడా ఒక తీర్మానం తీసుకో. అయ్యా, నా జీవితంలో ఇది జరిగితే నేను కూడా ఈ కార్యం చేస్తానయ్యా అని ఒక చక్కని తీర్మానం చేత ప్రార్థన మనం చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నిజంగా తండ్రి హన్నాను మా ముందు పెట్టి చక్కని మాటలు మాతో మాట్లాడరయ్యా, నీకు వందనములయ్యా. నిజం తండ్రి, హన్నా జీవితం చూసుకున్నట్లయితే ఎంత భయంకరంగా ఉందయ్యా. కానీ ఎప్పుడైతే నీ సన్నిధానంలో ఒక తీర్మానం తీసుకుని ప్రభావ దాని ప్రకారంగా నా అతను ముందుకు వెళ్ళిందో నా ప్రభా, నీ దాసుని ఏర్పరచుకుని తన వారితో మీరు మాట్లాడారు ప్రభా. తీసుకున్న ప్రమాణ ప్రకారంగా నా అతన్ని నిశ్చయంగా తను తను గర్భం ధరించిన తండ్రి మరలా ప్రభు తను చేసుకున్న మొక్కుబడి ప్రకారంగా నా అతన్ని తను చెల్లించింది అయ్యా. తద్వారా ప్రభు తండ్రి తను ఎంతో ఆనందం పొందుకుంది ప్రభు, ఎంతో సంతోషం పొందుకుంది, ఎంతో బలం పొందుకుంది ప్రభు, రక్షణ పొందుకుంది ప్రభు. శత్రులు అందరూ ఎదురు అతిశయపడింది ప్రభు, నీకు వందనములయ్యా. అంతేకాక అతను ఒకటికి ఐదంతలుగా తన ఆశీర్వాదం పొందుకుంటే ప్రభు నీకు వందనములయ్యా. మేము కూడా తన రీతికి మేము ఉండాలి ప్రభు, మేము కూడా ఆ రీతిగా ఉండాలి ప్రభు. మా జీవితాలు కూడా తండ్రి కొదుగు ఉంది తండ్రి, ఇగో గర్భఫలం కొదుగు ఉంది ప్రభు నిజంగా మా జీవితంలో తండ్రి. ఇక వివాహం అనేది కొదువుగా ఉంది ప్రభు నీకు వందనములయ్యా. కోర్టు కేసు అనేది విడిపించబడ్డ కొదువుగా ఉంది ప్రభు నీకు వందనములు. అప్పుల ఊబిలో మేము మునిగిపోయిన దాని విషయంలో కొదువు ఉంది. బిడ్డ యొక్క భవిష్యత్తు కొద్దిగా ఉంది ప్రభు, దాని విషయంలో ఒక తీర్మానం తీసుకుంటున్నాను. చదువు విషయంలో ఒక తీర్మానం తీసుకుంటున్నాను ప్రభు. ఇలా ప్రతి విషయంలో తన బిడ్డ తీర్మానం తీసుకుని ఉండగా నా తండ్రి వారు చేసుకున్న మొక్కుబడి ప్రకారంగా నా తండ్రి వారి జీవితంలో ప్రభు అది నెరవేర్పులు నడిపించి ప్రభువ వారు ప్రభా నీ సన్నిధానంలో ఒక చక్కటి సాక్షులు నిలబట్టకు సహాయం దయచేయండి. ఈ పరిచర్లో గొప్ప సాక్షి నిలబట్టకు సహాయం దయచేయండి ప్రభు. నువ్వు మాట్లాడే దేవుడు ప్రభు, నువ్వు మాట్లాడుతున్న నిశ్చయంగా నేను నమ్ముతుంటున్నాను ప్రభు. నువ్వే బలమైన కార్యం జరిగించి నీ బిడ్డలు దేనికోసం ప్రార్థన చేస్తున్నావు, ఏదైతే మొక్కుబడి చేసుకుంటున్నాను ప్రభు, ప్రతి విషయం ప్రభు నీ కృపను తోడును దయచేసి వారి జీవితాన్ని బలమైన కార్యం జరిగించిన అతను అసాధ్యంగా ప్రతిదీ కూడా సాధ్యంగా మార్చి ప్రభు మహిమను పొందుకోవాలని ఆరోపిస్తుంది. దీర్ఘకాలిక రోగాలు విడిపించిన ప్రభు, గర్భ గర్భంతరవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు, కోటికృష్ణ విడిపించిన ప్రభు, తండ్రి మంచి వ్యవసాయం నడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఇంకొక తండ్రి నీకు వందనం తెలియజేసిన బిడ్డలకు భవిష్యత్తు కట్టాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు, మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభు నీకు వందనములయ్యా. చదువుకునే వారి ప్రభు తెలివి చేత, బుద్ధి చేత, జ్ఞానం చేత నింపిన ప్రభు, భయము భీతిని ఆందోళన తొలగించిపోయిన ప్రభు నీ గొప్ప కార్యత మీరే జరిగించి మీరే మహిమ పొందుకోవాలని ఆరోపిస్తూ ఇటు పరిచయం కూడా అతని ఎత్తి పట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ ఈ వాగ్దానం వింటే ప్రతి ఒక్కరి జీవితాల ప్రభా ఫలభరితమైన దీవెనల ఆశీర్వాదాలు తన వారు చూస్తూ వారు అనేకులకు ఇంకొక సాక్షి జీవితం సహాయం తెచ్చాల్సిందిగా ప్రార్థన చేస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.